పాస్టర్ ఉన్నాడు, మాట్లాడు.
ఆ! ఓకే.
గట్టిగా వేసుకున్న బూతులు దెంగండి, మామూలుగా దెంగకూడదు నువ్వు.
ఆ! ఆ!
ఆడు బూతులు మాట్లాడితే నువ్వు కూడా బూతులు దెంగు. ఆడు పురాణాల గురించి మాట్లాడితే అసలు పురాణాల గురించి నీకు ఎవరు చెప్పాడురా, హిందూ దేవుళ్ళని నీకు ఎవరు చెప్పారా అని చెప్పి అడగండి.
ఆ! ఒకసారి కలుపు.
The person you
hello.
మాట్లాడండి సార్.
ఆ! అంటే ఇగ బార్‌లో ఉన్నాను. ఎ ఎవరు?
హలో నమస్కారం అండి.
ఆ! నమస్తే సార్, చెప్పండి.
నమస్కారం అండి.
ఇగో ఈయన ఈయన డాక్టర్ గారితో మాట్లాడుతా అన్నారంట. డాక్టర్ గారు బిజీ ఉన్నా అంటుండ్రుగా మీరు.
ఆ! కొంచెం బార్‌లో ఉన్నా సార్.
అది ఎప్పుడు వస్తారో డాక్టర్ సాబ్?
చెప్ జస్ట్ బార్‌లో ఉన్నా చెప్పండి.
అదే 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 కొంచెము ఈయన కిషోర్ గారు ఈయన ఏమంటుండు, హిందూ గ్రంథాలని తప్పునే అంటున్నాడు. సాంబశివరావు పుస్తకాలు తెచ్చి మాట్లాడుతున్నాడు, డిబేట్కి వస్తా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
గురువు గారేమో లైన్లో ఫోన్లో లేడు, లైన్లో లేడు, ఆయన కలుపుతలేడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ గురువు గారు ఆయన డాక్టర్ సాబ్ గారు ఎవరు కూడా అశ్లేష గారు ఎవరు లేపుతలేరు.
నే నే నేను ప నేను పాస్టర్‌నే భయ్. నేను పాస్టర్‌నే. ఏం కాదు, ఏం చెప్పు. ఎవరికి ఫోన్ ఎవరు?
అదే అదే నువ్వు పాస్టర్ గానీ నాకు తెలుసు, గుర్తుపట్టాను.
హ్మ్. హ్మ్.
మీరు రాజుగారు పాస్టర్ గారు కదా, కిషోర్ గారు లైన్ ఉన్నారు, కొంచెం సేపు మీతో మాట్లాడతారంట, డిబేట్కి వస్తారంట.
అవును. అవును. అవు. అవు.
ఎప్పుడు వస్తారో చెప్పండి, కొంచెం మీరు మాట్లాడండి.
ఇవ్వండి. ఇవ్వండి.
మాట్లాడండి కిషోర్ గారు.
ఆ! ప్రైజ్ లార్డ్ భాయ్.
సార్ నమస్తే అండి.
ఆ! Praise lord, praise lord.
Praise lord bye.
చెప్పండి. చెప్పండి.
Praise lord.
Praise lord చెప్పండి.
చెప్పండి. అది
ఆ!
భాస్కర్ రాజు గారు లేరా?
భాస్కర్ కాదు భయ్. నేను కూడా పాస్టర్‌నే.
మీరు కాదు నేను అనేది, మీ పాస్టర్తో నాకేం పని?
ఆ! అది ఎవరితో పని నీకు?
ధర్మ భాస్కర్ రాజు గారు బుక్ రాసింది, మీరు కాదుగా.
ఆ! ఆ! రాశాడు. ఏం రాశాడు?
సనాతన హిందూ క్రైస్తవ్యంలో చిక్కుముళ్ళు ఉన్నాయి, సనాతన ధర్మంలో చిక్కుముళ్ళు లేవు అని రాశారు కదా.
ఆ! నేను రాసిన పాస్ పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నేను రాసిన, మీకు తెలియదా?
నాకు తెలియదులే.
అయ్యో! అసలు మీకు అసలు ఏం సార్, మీరు అసలు ఇండియాలో ఎట్లున్నారు సార్, నాకు అర్థం కాదు. పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ గురించి తెలియకపోతే ఎట్లా సార్?
కాదు సార్, అందుబాటులో కాదు సార్, నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు ఆ గ్రంథాన్ని ప్రజలకు అందుబాటులో చెప్తే తెలిసి తెలిసిద్ది, తెలియకుండా మీ దగ్గరే పెట్టుకుంటే ఎట్లా తెలిసిద్ది సార్?
ఓ ప్రపంచం మొత్తం ఉంది సార్. ఏం సార్ మీకు తెలియదా నాది పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ రాసిన అని?
సరే కానీ రాముడు గారు పంది మాంసం తిని రాముడు గారు పంది మాంసం తిని మద్యం తాగాడని వాల్మీకి రామాయణం ఉంది.
ఆ! ఇప్పుడు సార్ నేను చెప్పేది వినుర్రి. చెప్పేది విను భయ్. నేను చెప్పేది విను. రాముడు చెప్పేది విను భయ్. నేను చెప్పేది విను. ఇప్పుడు నీకు బైబిల్లో జ్ఞానాన్ని మస్తు ఇస్తా నేను. ఎందుకంటే బైబిల్లో యెహోవా దేవుడిగా లేడు.
సరే, మీరు బైబిల్లో జ్ఞానం ఇచ్చిందని నేను అనేది ఏంటంటే చూడండి
అతను ఒక సైకో మెంటాలిటీ. నేను పాస్టర్‌ని, నాకు తెలుసు.
సార్, అదర్ అది తర్వాత మాట్లాడదాం సార్.
నేను అందులో పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నాలుగు వందల ఇరవై ప్రశ్నలు రాశాను.
నేను సరే మంచిదే కదా.
ఒకదానికి సమాధానం చెప్పే మొగోడు ఇంతవరకు క- పుట్ల.
ప్రజలు చదువుకొని ప్రజలు నిర్ణయించుకుంటారు ఏది కొంటుంటే. నేను అనేది ఏంటంటే అధర్మ మార్గం భాస్కరరాజు గారు గ్రంథాల్లో లేని రాయటం ఎందుకు అంటున్నా.
నేను చెప్పేది నాన్న, నేను చెప్పేది కొంచెం విను.
గ్రంథంలో వాల్మీకి సార్
ఇప్పుడు ఇప్పుడు నిన్నెవరు తీసుకొచ్చి ఆ గ్రంథం విను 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 నిన్నెవరు తీసుకొచ్చి నువ్వు రాముని నమ్ము చెప్పేది విను బాబు.
ఇప్పుడు నేను చెప్పేది అంటారా?
నీ దగ్గరికి వచ్చి రాముని నమ్ము, రాముడు దేవుడు, యెహోవా సైకో, యేసు సైకో అని ఎవడని చెప్పిరా? చెప్పలా. ఓకే, ఆయన రాసుకున్నాడేమో రాసుకున్నాడు, చదివిన వాళ్ళు చదువుతారు. నీకేంది నొప్పి?
ఎందుకు ఇప్పుడు రామాయణంలో కాదు సార్, రామాయణంలో నేను చెప్పేదండి, నేను చెప్పేది రామాయణంలో రాముడు గారు నేను చెప్పేది నాకు పంది మాంసం తింటే నేను చెప్పేది వింటారా కాదు సార్?
నీకేమైనా ఇచ్చాడా? నీకేమన్నా పుస్తకం తీసుకొచ్చి ఇచ్చాడా? యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడుందో ఒకసారి చెప్పు. యెహోవా కొన్ని కోట్ల మందిని చంపినటువంటి యెహోవా సైకో దేవుడు ఎలాగయ్యాడో చెప్పు. మనుషుల పాపాల కోసం చనిపోయినటువంటి దేవుడు యేసు ఎక్కడ నిరూపించగలవో చెప్పు.
మరే బలిపించలేరని ముసలి వాళ్ళని ముసలి వాళ్ళని చంపిన
నీకు చేత కాకపోతే నీ తరపున పాస్టర్ని ఏమన్నా తెస్తావో త్యా. డిబేట్ నీ ఇష్టం,
ఈయననే
నేను చెప్పేది
టైం నీ ఇష్టం.
పాస్టరు, ఈయన ఈయననే ఈయననే పాస్టరు, ఈయననే పాస్టరు, ఈయననే పాస్టరు.
అంటారా, ముసలి వాళ్ళని బలిపించలేదు బలిపించలేదు ఎవరు? సరే ఆయన పాస్ అయితే కానీ ఇప్పుడు నేను చెప్పేది వాల్మీకి
ఆ కిషోర్ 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 నువ్వు ఆగాలి. కిషోర్ గారు కిషోర్ గారు కిషోర్ గారు మీరు మీరు మాట్లాడినప్పుడు, పెద్దలు మాట్లాడినప్పుడు మీరు గౌరవించి ఒక నిమిషం మాట్లాడినాక ఆయన నీకు సమయం ఇస్తాడు, నువ్వు చెప్పాలి.
చెప్పండి. సార్ నేను వాళ్ళు సగౌరవంగా మాట్లాడతాను, మీరు తెలుసుకోండి ఫస్ట్.
ఇద్దరు ఇద్దరు డబల్ మాట్లాడక ఇద్దరికి వినపడతలేదు, ఇద్దరు మాట్లాడేవారు.
నేను అనేది ఏంటంటే అధర్మ మార్గం భాస్కరరావు గారు బుక్ రాశారు.
నువ్వు నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? బా రాజుగారు మాట్లాడమంటావా?
నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
రాజుగారు మాట్లాడమంటావా?
చూడండి, అధర్మ మార్గం భాస్కరరాజు గారు బుక్ రాశారు. ఆ బుక్ లో రాముడు గారు పంది మాంసం తినలేదు, మద్యం తాగలేదు అని రాశారు.
సార్ నేను ధర్మ మార్గం ప- సార్ నేను మీకు తెలియదు, చెప్పేది వినండి.
అదే వాల్మీకి రామాయణం ఉంది కదా,
ఆ పుస్తకం రాసింది నేనే.
ఉందా లేదా చెప్పండి ఇదంతా సార్.
నేను చెప్పేది నా బాబు, ఆ పుస్తకం రాసిందే నేను.
వాల్మీకి రామాయణం ఉందా లేదా? ఏది ఏ పుస్తకం?
ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు ఏదైతే అచ్చేసి పంపించాడో రాసిచ్చినోడిని నేనే. నా సంతకం ఉంటది.
అదే సార్, ఆ పుస్తకం పేరేమంటున్నా? ఏం పుస్తకం? అరే అట్ట కాదు, ఆ పుస్తకం పేరేంటి మీరు రాశారంటున్నారు కదా, ఏం పుస్తకం మీకు రా తెలీదా?
నీకు నువ్వే పుస్తకాలు రా- చదివావు? నా- నీ వంద పుస్తకాలు రాశా. నువ్వేం చదివావో చెప్తే దాన్ని బట్టి నేను చెప్తా, నేను రాసిందే కాదా.
నాకు తెలుసు కానీ చదివింది నేను అనేది
నువ్వే పుస్తకం రాసావు చదివావు
ఏ పుస్తకం నేను చదివింది? ఏ పుస్తకంలో రాశాడు ఆ మాట?
బాబు? నువ్వు ఏ పుస్తకం చదివావు చెప్పువాయా, అది నేను రాసిన రాలేదు నేను చెప్తాను.
రాముడు రాముడు గారు సీతమ్మ గారు అదే రాముడు గారు సీతమ్మ గారు పంది మాంసం తిని మద్యం తాగలేదని రాశారు. ఏ పుస్తకంలో రాశారు చెప్పండి?
తాగిందని ఎక్కడుంది చెప్పు నువ్వు.
వాల్మీకి రామాయణంలో.
తాగిందని ఎక్కడుంది? లేదా చెప్పుతో కొడతా. నువ్వు నిరూపించకపోతే నువ్వు ఎక్కడున్నా వచ్చి చెప్పుతో కొడతా. నిరూపించాలి. ఊరికే గాలి మాటలు రాతే కాదు.
ఓకే ఓకే, నేను చెప్పేది అంటారా?
ఇప్పుడు నేను చెప్తా విను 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 ఇగో నీకు ద్వితీయోపదేశ కాండం చెప్పేది విను బాబు.
సరే నేను చెప్పేది కూడా వినండి.
నీకు ద్వితీయ ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు.
నేను చెప్పేదండి, ఒకవేళ ఉందని చూపిస్తే కాదు సార్, ఉందని చూపించండి.
మీరు స్వాధీనం చేసుకో ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేయండి, అక్కడ దేవతామూర్తులను కూడా నాశనం చేయండి, వాళ్ళ చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని నరికి చంపండి అని ఉంది.
నేను చెప్పేది అంటారా, ఉందని చూపిస్తే మీరేం చేస్తారు? కాదండి, ఉందని చూపిస్తే ఏం చేస్తారన్నా?
ఇది నేను చెప్తున్నా. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయం ఆరు నుంచి పది.
సరే నేను అటు చెప్పానంటే
నీ ఆ తల్లి గాని అక్క గాని చెల్లి గాని ఎవరైనా వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపమని ఉంటది.
వాళ్ళు కూడా అట్లా అట్లా మాట్లాడుతున్నారు, మీరు కూడా మాట్లాడతాం నేను మరే
ఇలా నువ్వు వచనాలు అధ్యాయాలతో నువ్వు రావాలి. ఎవడో ఎర్రిపుకులు అంజా కొడుకు ఎర్రి పుస్తకం ఎర్రిపుకు పుస్తకం రాశాడు ఆడు సాంబశివరావు గారు అని చెప్పి, ఆడు సాంబశివరావు గారి నోట్లో నా డాషు ఆ కొజ్జోడు చెప్పింది నువ్వు తీసుకొచ్చి మా టైం వేస్ట్ చేయొద్దు.
అయ్యా సాంబశివరావు గారి పుస్తకాలు వాల్మీకి వాల్మీకి వాల్మీకి
ఇక్కడ నేను ఆల్రెడీ రెండో పెగ్గులోనే ఉన్నా, మూడో పెగ్గు పు- తాగబోతున్నా, నువ్వు వచ్చావు.
ఇప్పుడే చర్చి మూసేసి వచ్చా బయటికి.
అంటే తాగుబోతా మీరు? అదే అదేలే, అందుకని మీరు రాముడు తాగేవాడు, మీరు కూడా తాగేవారు. మీరు తాగుబోతే మీ దేవుళ్ళు కూడా తాగుబోతులే.
అది ఏసు తాగాడు కదా, ఏసు ఏమంటాడు
అరే
యేసుక్రీస్తు ప్రభు ఏం తాగాడో సమాజాన్ని అంతా తెలుసు, తెలుసు తెలుసు.
బాబు? బాప్టిజం ఇచ్చు యోహాను తినకయు త- యోహాను తినకయు తాగకు వచ్చింది కనుక ఇతను పిచ్చి పట్టిన వాడు అంటున్నాడు.
మరే యేసు ప్రభు ఏం తాగాడో ఆయన తాగింది జనాలందరూ తెలుసు.
మనిషి కుమారుడు యేసు తాగుతూను తిరుగుతూ వచ్చిన వాడు కనుక ఇది మద్యపాని అనియు సుంకరుని అనియు అని అనుచున్నాడు అని చెప్పి యేసు చెప్తాడు కదా, యేసు మందు మందాగానని.
నేను చెప్పేది మీ మీ దేవుళ్ళు మీ రాముడు అందరూ తాగుబోతులే. యేసు ప్రభు గారు ఆయన ఏం తాగాడో బైబిల్ చదివిన వాళ్ళకి, ఆయనకు చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు.
అరే బాబు, నేను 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 పాస్టర్నే బాబు, నేను చెప్తుంది నీకు అర్థం కావట్లేదు.
నేను మీరు పాస్టర్ అంటున్నావు కదా, మరి దొంగతనం ఏ పుస్తకంలో రాశారు చెప్పట్లేదు.
ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిలో పురుషులను చంపి ఆడవాళ్ళని ఎతకలమంటాడు. నువ్వు ఇట్లా నువ్వు మొగోడు అయితే నీ దగ్గర మడ్డ ఉంటే అది లెగిస్తే ఇట్టి అధ్యాయము వచనము చెప్పు.
మరే నేను చెప్పేది అంటారా? మరి శ్రీకృష్ణుడు అయ్యా ఒకసారి వింటారా? పాస్టర్ గారు అంటున్నారు కదా మీరు, శ్రీకృష్ణుడు సొంత భార్య వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర పడుకో పెడతారు దేనికి?
ఆ అరే కొజ్జా కొజ్జా కుత్తల మోటలు మాట్లాడబాకు. నీకు అధ్యాయాలు వచనాలు తీసురా. నువ్వు నిజంగా మీ అమ్మ మెయ్యకే కన్నట్టయితే, మీ అమ్మ మెయ్యకే కన్నట్టయితే అధ్యాయాలు వచనాలు పట్టరా.
అరే నాయన మనుషులు దున్నిపోతున్నా మాట్లాడుతున్నా
ఇట్లా కొజ్జా మాటలు మాట్లాడొద్దు నా దగ్గర, కొజ్జా మాటలు మాట్లాడొద్దు.
ఒకసారి రిఫరెన్స్ చెబుతున్నా, నోట్ చేసుకో.
నేను మొగోళ్ళలాగా వచనాలు అధ్యాయాలతో తీసుకొస్తున్నా, నువ్వు అట్ట పట్టరా.
రిఫరెన్స్ చెబుతున్నా,
ఇప్పుడు మీ నానమ్మ మీ నానమ్మ ఎవరినో ఉంచుకొని మీ మీ అయ్యని కందంటే నువ్వు ఒప్పుకుంటావా?
రిఫరెన్స్ చెప్పమంటావా? రిఫరెన్స్ చెప్పమంటావా?
దానికి దానికి కావాలి, దానికి నిరూపణ కావాలి, డిఎన్ఏ టెస్ట్ కావాలి.
అరే రిఫరెన్స్ చెప్పమంటావా? అన్నా రిఫరెన్స్ చెప్పమంటావా?
అలాగే ఇక్కడ అధ్యాయాలు వచనాలు కావాలి.
అరే నాయన రిఫరెన్స్ చెప్పమంటావు దొంగ పాస్టర్ చూడు, దొంగ పాస్టర్ చూడు, చెప్పేది నువ్వు.
ఏదో ఉంది అని ఊరికే మాట్లాడడం తప్పు. నాలాంటి వాడి టైం వేస్ట్ చేయడం తప్పు. నీలాంటి అజ్ఞానంతో నేను మాట్లాడను.
మరే నేను చెప్పేది అంటావా?
అవి
శ్రీకృష్ణుడు గారు తన సొంత భార్యలను చాలా మంది దగ్గర పడుకోబెట్టినట్టు చెబుతున్నాను, నోట్ చేసుకో,
అరే బాబు, నీకు అధ్యాయాలు వచనాలు పట్టారా బాబు? నీకు శ్రీకృష్ణుడు దేవు శ్రీకృష్ణ ఆ?
చెబుతున్నాను, నోట్ చేసుకో. మరే నోట్ చేసుకో, మత్స్య పురాణం నేను చెప్పేది నువ్వు నోట్ చేసుకో.
అరే ఎర్రిపుక, నువ్వు నువ్వు ఆ అధ్యాయాలు వచనాలు ఏ ఎందులో ఉంది ఏంటి అనేది తీసుకొని రా.
అరే నాయన నువ్వు బాగోదే, నేను చెప్పేది అంటావా?
నువ్వు ఎక్కడ డిబేట్ చేస్తావు చెప్పు, నేను యూట్యూబ్ లింక్ పెడతా, వస్తావా?
మరే చెబుతున్నా, నోట్ చేసుకో అంటున్నా.
నీకు దమ్ముందా?
మరే నాకు దమ్ముందో లేదో చూద్దాం, కానీ ఎక్కడో ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది?
నీకు దమ్ము ధైర్యం లేకపోతే మీ సామి గారిని పెట్టరా, అరగుండి సామి గారిని. యాక్టర్ రాజు పాస్టర్ గారు వస్తారంటే మీతో మాట్లాడతారని చెప్పి చెప్పు వాడికి.
నేను చెప్పేది అంటారా? మరే శ్రీకృష్ణుడు గారు నేను చెప్పేది అండి, అయ్యా చూడండి దొంగ పాస్టరు, నేను చెబుతున్నాను.
ఆ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా విను.
మరే చూడండి, శ్రీకృష్ణుడు గారు తన సొంత భార్యను చాలా మంది దగ్గర పడుకోబెట్టినట్టు ఎక్కడ ఎక్కడ చదువుతున్నా చూడండి, మత్స్యపురా
ఇదిగో ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు. ఒక అమ్మాయి వినరా బాబు, విను, చెప్పేది విను. అరే ఎర్రిపుకాని విను,
ఏ కిషోర్
మత్స్య పురాణం
అరే
కిషోర్ విను, కిషోర్
పదో అధ్యాయం
అరే
ఏ
పద్దెనిమిది ఉన్నారు.
వెర్రిపుక
కిషోర్ గ్యాబీ, ఏ కిషోర్
చూడండి
వినరా బాబు విను, ఎర్రిపుక విను.
గ్యాబీ, కిషోర్ గ్యాబీ గ్యాబిచ్చి మాట్లాడు, కిషోర్ గ్యాబిచ్చి మాట్లాడు,
చూడండి చూడండి అక్కడ పద్మపురా పద్మపురాణం
అరే ఎర్రిపుక వినరా నువ్వు,
కిషోర్ గ్యాబిచ్చి మాట్లాడు.
చూడండి, పద్మపురాణం పద్మపురాణం షష్ఠఖండం ముప్పై ఇరవై మూడో అధ్యాయం
అరే ఎర్రిపుక ముండా కొడక విను, అరే కొజ్జా
అరే కిషోర్
ఇరవై మూడో
విను,
గ్యాబిచ్చి మాట్లాడరా, కిషోర్
అధ్యాయంలో కూడా చదివితే
అరే బరంపురం, అరే బరంపురం విను,
కిషోర్ గ్యాబిచ్చి మాట్లాడరా.
అక్కడ అక్కడ పడుకోబెట్టినట్టు ఉంటుంది మనిషిని.
వినరా బాబు విను. నువ్వు నీకు నేను చెప్తున్నాను విను. నీకు బైబుల్ తెలియదు, బొచ్చు తెలియదు, నేను చెప్తా కదా పాస్టర్ని.
మరి అది కాదు, దేవుడు పడుకోబెడతా భార్యలు సొంత భార్యల్ని
అరే ఎర్రిపుగా, నీకు బైబిల్ తెదు, నా బొచ్చు తెదు, నేను చెప్తా విను. ఇదిగో ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు ఉంటది.
అంటే ఇప్పుడు నేను ఎక్కడ మిమ్మల్ని అగౌరవంగా మాట్లాడలేదు.
ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఆ అమ్మాయి కన్నగేదని తను తలంచిన తర్వాత ఆ అమ్మాయి లోదుస్తులు తల్లిదండ్రులు తీసుకొచ్చి ప్రజల ముందు చూపించాలి.
మరే చూడండి, సరే సరే, మరే గారు వేసికి వ్యభిచారం చేస్తే ఆత్మహత్య చేసుకుంటాడు రా నాయన.
లేకపోతే రక్తం రాకపోతే ఆ అమ్మాయిని చంపేయాలి.
చెప్పాను కదా, గారు వేచితో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకుంటారు.
రక్తం ఉంటే ఈడు ఒక నాలుగైదు మేకలు ఇస్తే సరిపోద్దంట. మరి నీ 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 కూతురికి కనుక పెళ్ళి అయితే, నీ అల్లుడికి కనుక అనుమానం
ఆ వేచితో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకుంటారు
హలో
వస్తే నీ కూతుర్ని రాళ్ళతో కూడా చంపుతావా?
చెప్పేది
హలో
అంతే కదా, ముందు గర్భవతి చేతన అడవులకు
ఈ వచనం ప్రకారం.
ఎవరండి?
వదిలేసింది.
ఎర్రిపుగ్గాడు ఎరుపుకు సౌండ్ పెట్టాడు.
హలో
ఆ
హలో
బాబు
ఒరే ఎవర్రా ఎరుపు అంటున్నారు?
ఎవడ్రా ఎర్రిపుగా చెప్పు.
నువ్వు నాకు ఫోన్ చేయబెట్టరు ఎరుపుకు. మీరు ఎవరు అసలు? నువ్వు నాకు ఫోన్ చేసి నేను
నేనెవడు చేశాడురా నీకు ఎర్రిపుక? ఎవడెవడు చేశాడు? నువ్వెవడో వచ్చి మధ్యలోకి నాకు ఫోన్ చేసావంట ఎర్రిపుక. నేను పాస్టర్ని, అతను బైబిల్ అడుగుతున్నాడు, నేను చెప్తున్నా.
ఓ లంచా కొడుక, ఒరే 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 జాగ్రత్త నా కొడకలారా, నువ్వు నాకు ఫోన్ చేసి బూతు పెడతారా?
అరే లంచావాడ కారే నోట నా మొడ్డ నీ బతుకులు నా వచ్చా, నువ్వు మర్యాద మాట్లాడరా ఎర్రిపుక లంచావాడక.
నీ అమ్మ కూకుల నా మొడ్డ లంచా కొడకలారా, జాగ్రత్త లంచా కొడకలారా, నీ గుడ్డ చెక్కాల లంచా కొడక, నీ జాగ్రత్త కుక్కుట్ల నా మొడ్డ.
చొక్క అది కొజ్జగాడు ఎవడా? కొజ్జోడు వచ్చాడు. కొజ్జోడిని తీసుకొచ్చారేమో, మొగోడిని తెస్తా అన్నారు. నువ్వు బైబిల్ తెలుసా నీకు?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఉండండి, మళ్ళీ కలుపుతా ఉండండి, వెళ్ళిపోయాడు, కట్ చేశాడు భయపడి.
చెయ్యి అన్న చెయ్యి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
హలో హలో అన్నా కట్టారా?
ఉన్నాడు, వస్తున్నాడు వస్తున్నారండి.
ఈయన కట్టాడా? ఇతను ఫస్ట్ వచ్చిన అతను.
అవును
ఆహా, ఇతను ఇద్దరు కట్టారా? అమ్మ అయితే క- ఆ, కలపండి.
కలుపుతున్నాడు అండి.
కట్టే కాడికి ఎందుకు వస్తారన్న ఇటు ఎర్రిపుక్కలు.
కిషోర్ కిషోర్
తాగుబోతుని పట్టుకొచ్చారు.
ఆ కిషోర్ ఇగో నువ్వు గ్యాప్ ఇచ్చి మాట్లాడు, నీకు నీకు అందరు మర్యాద ఇస్తారు.
మరే సార్ ఉండండి,
నీకు విను, గోపి గారు, రాజు గారు, ACTOR RAJU గారు అందరు మాట్లాడతారు, నిన్నేం వదలరు. నీ ఇంటికి వస్తారు, వంద కోట్లు ఖర్చు పెట్టైనా కానీ నువ్వు నీకు నిరూపణ చేస్తారు.
మా ఇంటికి వస్తారా?
నువ్వు నువ్వు గ్యాప్ ఇచ్చి మాట్లాడేది నేర్చుకో.
నాకు వస్తే గుడ్డలోడ తీసి తిప్పుతా,
నువ్వు నువ్వు గ్యాట్లు గ్యాప్ ఇచ్చి మాట్లాడేది నేర్చుకో అంతే.
నేను నేర్చుకుంటాను.
మాట్లాడు మాట్లాడు, ఇగో గోపి గారితో మాట్లాడు.
తమ్ముడు తమ్ముడు చెప్పేది నమ్మా.
Praise Lord sir.
ద్వితీయోపదేశ కాండంది ఒకసారి ఇరవై నాలుగు అధ్యాయంది ఒకటి నుంచి మూడు చూ ప- మూడు చూడు ఒకసారి.
మరే గోపి గారు, సరే చెప్పండి
తమ్ముడు ద్వితీయోపదేశకాండం ఉంది ఒకసారి, ఇరవై నాలుగు అధ్యాయం ఉంది ఒకసారి నువ్వు.
చెప్పండి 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 మీరు చెప్పారు కదా.
ఆ, అక్కడ ఏముంటదంటే అనుమానం వచ్చిన అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపమని ఉంది.
ఎక్కడన్నా ఆడవాళ్ళని చూసి బైబిల్ దేవుడు వీర్యస్ఖలనం చేసుకున్నాడా?
అలాగే
సరే, ఆ బైబిల్ దేవుడు వీర్యస్ఖలనం
కాదు మీరు excuse me sir, excuse
ద్వితీయోపదేశకాండం ఇరవై
చేసుకున్నాడు ఆడవాళ్ళని చూసి?
me, లేదు లేదు ఒక మాట ఎక్స్క్యూజ్ మీ, మీరు గోపి తాలూకా?
కాదయ్యా, బైబిల్ దేవుడు ఎక్కడ వీర్యస్ఖలనం చేసుకోలేదు కదా. నేను అనేది అది.
చెప్పేది నువ్వు ఒక నిమిషం
హలో,
బైబిల్ దేవుడు ఎక్కడన్నా ఆడవాళ్ళని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడా?
ఆగండి మీరు మీరు ఒకసారి ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయము పద్దె పద్దెనిమిది నుంచి ఇరవై మూడు చూడు.
చెప్పేది అంటారు అక్కడ బైబిల్ దేవుడు ఎక్కడన్నా ఆడవాళ్ళని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడా?
తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమని ఉంది.
ఆడవాళ్ళు బట్టలు లేకుండా ఉంటే చూసి
అరే బాబు కిషోరు, అరే ఎర్రిపుక,
ద్వితీయోపదేశ కాండము
జీవించమన్నాడా?
అరే ఎర్రిపుక కిషోరు, తల్లిదండ్రుల మాట వినకపోతే రాళ్ళతో కొట్టి చంపనుంది.
లేదు కదా అక్కడ. అక్కడ బైబిల్ దేవుడు మహాపరిశుద్ధుడు, బైబిల్ దేవుడు మహాపరిశుద్ధుడు, బైబిల్ దేవుడు మహాపరిశుద్ధుడు.
ఎరుపుగా తిడుతున్నావు మళ్ళీ నువ్వు.
అరే పరిశుద్ధుడు కాబట్టారా ఆడపిల్లల్ని తీసుకెళ్లి ఆ తల్లి త- తల్లి దగ్గర కొడుకును బండబెట్టాడు.
ఆడవాళ్ళని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడు కాదు కదా. సొంత కూతురు రేపు చేసినోడు కాదుగా బైబిల్ దేవుడు.
దావీదు దావీదు
సార్ ద్వితీయ
కాదయ్యా, సొంత కొడుకు రేపు చేసినోడు కాదుగా.
భార్య దగ్గర దావీదు కొడుకులను బండబెట్టాడు, పరిశుద్ధుడు కాబట్టే వాడు.
మెంటలో మెంటలో సార్
అదే అదే ఇప్పుడు
వాడు పరిశుద్ధుడు
ద్వితీయోపదేశ కాండము
కొడుకు సొంత కొడుకు దగ్గర శ్రీకృష్ణుడి భార్యలు కొడుకు వాళ్ళైతే
కాబట్టే తల్లి దగ్గర కొడుకును బండి పెట్టాడు, మామ దగ్గర కోళ్ళను బండి పెట్టాడు, తా- కో- తండ్రి దగ్గర కూతుర్లను బండి పెట్టాడు.
సొంత భార్యల దగ్గర సొంత శ్రీకృష్ణుడు గారి భార్యలు కొడుకుతో
పరిశుద్ధుడు కాబట్టే. మేము కాదని ఎప్పుడు అన్నావురా? కాదురా,
అది కాదు సార్,
కొడుకు
కాదని ఎందుకన్నా మేము?
ద్వితీయ
బైబిల్ దేవుడు ఏం చెప్పాడు? అక్కడ చెప్పాడు.
పరిశుద్ధుడు కాబట్టి తల్లి తండ్రి దగ్గర కూతురుని బండి పెట్టాడు, ఆ ఆ
చెప్పేది అది
ద్వితీయోపదేశ కాండము
అన్న దగ్గర చెల్లిని బండ పెట్టాడు, మామ దగ్గర కోడలను బండ
అక్కడ ఏం జరిగింది తెలుసా?
బాబు, ద్వితీయోపదేశ
పెట్టాడు.
అవన్నీ బైబిల్లో
ఆ
కాండము
ఉన్నాయి నాయన.
పరిశుద్ధుడు కాబట్టే కాదని మేము ఎప్పుడు చెప్పావురా?
మరే ఒకసారి కొంతమంది పది మంది తాతలు పెళ్లి చేసుకుంటారు తెలుసా? మనవరాలు పది మంది తాతలు పెళ్లి చేసుకొని, నేను చెప్పేది వినండి, పది మంది తాతలు పెళ్లి చేసుకొని పది మంది సంసారం చేస్తారు తాతలతో.
కాదురా, మేము ఎప్పుడు చెప్పేవారా కాదని? వాడు పరిశుద్ధుడు కాబట్టి అహోలా అహోలిబా మనుషులతో రేప్ చేయించుకున్నారు. వా యెహోవాను యెహోవా అనేవాడికి సెక్స్ తెలియదు, పరిశుద్ధుడు కాబట్టే మనుషులు సెక్స్ చేశారు.
మరి ఆయన వాయు వరస లేదు, కుదిరింది, ఎట్ట కుదిరింది? కోడలతో కూడా చెక్ చేస్తాడు దేవుడు.
దేవుడి భార్యని మనుషులు సెక్స్ చేశారు, పరిశుద్ధుడు కాబట్టి. అహోలా అహోలిబా మనుషులతో సెక్స్ చేశారని
అర్థమైందా?
చెప్పండి.
ఏడుస్తున్నాడు.
ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము
అంగట్లు పెట్టుకొని చూడ, అవి దేశాలు నాయన, దేశాల పేరు గురించి స్పష్టంగా.
గాడిదంత అంగము గలవానితో గుర్రమంత వీర్యం గలవానితో బహుగా వ్యభిచారం చేశారని చెప్పి అహోలా అహోలిబా గురించి ఏడుస్తున్నాడు యెహోవా అనేవాడు.
అరే నాయన నువ్వు చదువు ఒకసారి, అవి దేశాల పేరు పట్టణాల గురించి, అవి పట్టణాల గురించి ఒకసారి దుర్మార్గుడు, అవి చదువు
అవును చెప్పండి గురు, ద్వితీయోపదేశ కాండం చెప్పండి.
అరే పట్టణాలంటే పట్టణాలు పట్టణాలకి కాదురా,
ఒకసారి. మీ దేవుడు లాగా వాయు వార్తలు లేకుండా ఉండేవాడు కాదు బైబిల్ దేవుడు.
పట్టణాల్లో ఆ విధంగా రేప్ చేయించుకోవడం ఉంటుందా?
మరే మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం ఆయన.
ఆహా, పట్టణాల్లో ఆ విధంగా రేప్ చేయించుకొని ఉంటుందంటారా?
రాముడు విష్ణు విశ్వామిత్రుని పెళ్లి చేసుకుని పిల్లలని అంటాడు.
ఆడపిల్లలు ఆడపిల్లలతో పోలుస్తాడా దేవుడు అనేవాడు?
మరి అదే రాముడు విశ్వామిత్రుని పెళ్లి చేసుకుంటాడు తెలుసా? మరే రాముడు విశ్వామిత్రుని పెళ్లి చేసుకుని పిల్లలని అంటాడు తెలుసా?
కాదురా, దేవుడు అనేవాడు ఆడపిల్లల్ని ఆ విధంగా పోలుస్తాడా?
ఆహా, మరే రాముడు గారు విశ్వామిత్రుని పెళ్లి చేసుకుని పిల్లలని అంటే ఏంది?
ఆడపిల్లల్ని యోనిని యోనిని ఆ విధంగా మానాన్ని చెరిపించడం చేస్తాడా? ఆడపిల్ల దేవుడు అనేవాడు ఆడపిల్లల యోని యోని గురించి చెప్తాడా?
అదే మరి అనేది మగోడు పెళ్లి చేసుకుని పిల్లలకి అంటాడు.
ఆ వారి యొక్క స్తనాల గురించి చెప్తాడా?
మగోడు పెళ్లి చేసుకుని పిల్లలకి అంటాడు దేవుడు ఏంది?
తల్లి దగ్గర కొడుకులను బండ పెడతాడా?
ఆహా ఆహా మరే సీతమ్మ రొమ్ముల గురించి
అన్న దగ్గర చెల్లెల్ని బండ పెడతాడా? మామ దగ్గర కోడలను బండ పెడతాడా? దేవుడు
మెంగిలాకు
తను
అనేవాడికి ఉండవలసిన
వేసుకుని
చెప్తాడు.
లక్షణాలు ఇయ్యా.
ఎదవల్లారా, దొంగిలాకు వేసుకుని ఎదవల్లారా, ఇదిగో ద్వితీయోపదేశ
రొమ్ముల గురించి తను చెప్తే ఉంటుందా? రొమ్ముల మీద కాకి పొడిచినట్టుగా ఉంది మీ గ్రంథాల్లో. రొమ్ముల మీద కాకి పడవటం ఏందిరా నాయన?
ఒరేయ్ ఎర్రిపుక, నీవు నేను అధ్యాయాలు వచనాలతో చెప్తా, నీవు నోటుకు వచ్చినట్టు చెప్పావనుకో, మీ తాతమ్మ మీ తా మీ తాతమ్మ మీ తాతకి పిల్లల్ని కనలేదురా, ఎవడో వచ్చి కన్నాడు అని చెప్తా, నువ్వు నమ్ముతావా?
రొమ్ముల మీద కాకి పొడిచిద్దా ఎక్కడన్నా? రొమ్ముల మీద కాకి పొడిచిద్దా? అరే నాయన, మీ తాత ముత్తాతల్లో ఎంతో మంది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఎంతో మంది చూసా.
దానికి ఏంటంటే అధ్యాయాలు వచనాలు ఉంటాయి. ఆ వచనాలు పట్టుకొని రా. నువ్వు ఎప్పుడు డిబేట్ చేస్తావో చెప్పు.
అవును, నేను చెప్పేది వనప్రేంచారా నాయన, వనప్రేంచి.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు లింక్ ఇస్తాం, నీకు యూట్యూబ్ లింక్ ఇస్తాం. నువ్వు వస్తావా, సాంబశివరావు గారు వస్తాడా, జాన్ పాల్ కూడా వస్తాడా, జాన్ బాబు కూడా వస్తాడా, ఆ లేదంటే వాడు కేఏ పాల్ గాడు వస్తాడా, బ్రదర్ అనిల్ గాడు వస్తాడా, ఎవడు వస్తాడో రండి, బైబిల్ మాట్లాడదాం.
మరో లింక్ కాదు, మీరు దమ్ము ధైర్యం అంటున్నారు కదా, డైరెక్ట్ ఒకసారి వస్తారా? జాన్ బాబు గారు రాకుండా నేను చెప్పేది రాముడు గారు సీతమ్మ గారు పంది మాసం తిని మద్యం తాగారని నిరూపిద్దాం, ఓకేనా?
తప్పే ఉందిరా ఎర్రిపుక.
మాట్లాడదామా దాని మీద?
ఒరే పిచ్చి లంజ కొడకలారా, మీ అమ్మ పువ్వులు అమ్మ అంటే ఎవరికి ఫోన్ చేస్తారు?
శ్రీకృష్ణుడు మరే నేను చెప్పేది, రాముడు తన మోసించినటువంటి శూర్పణఖతో సంభోగం చేశాడా లేదా?
లంజ కొడకలారా, మీ అమ్మ నాకు పువ్వులు అమ్మ అంటే లంజ కొడకలారా, పొట్టగలరా?
రాముడు గారు శూర్పణఖతో సంభోగం చేశాడా లేదా?
అవునరా.
సంభోగం చేసి పిల్లల్ని అన్నాడు రావణాసురుడి చెల్లెలతో, రావణాసురుడి చెల్లితో.
ఒరేయ్, రాముడు మొగాడు, సీతమ్మ ఆడమ్మ, వాళ్ళిద్దరు భార్య భర్తలు, సంభోగం ఉంటది, దేవుళ్ళకి ఉంటది.
నాయన వాళ్ళు కాదు, వేరే వాళ్ళ శూర్పణఖ శూర్పణఖతో చెప్పేది, శూర్పణఖకు చూడు, శూర్పణఖతో శూర్పణఖతో సెక్స్ చేయటం భార్యాభర్తలు కాదు, శూర్పణఖ భార్యాభర్తలు, శూర్పణఖ భార్యనా?
నువ్వు కాదంటే నువ్వు ఎవడివి? యెహోవాకి మగతనం లేదు కాబట్టి వాడు ఆ, వాళ్ళ భార్యలు మనుషులతో వ్యభిచారం చేశారని రాసుంది. దానికి ఎవడేం చేస్తాడురా? సెక్స్ అనేది తప్పు కాదు. భార్య భర్తలు సెక్స్ చేసుకోవటం అనేది సృష్టి కార్యం, తప్పే ఉంది అది. అరే ఎర్రిపుక, భార్య భర్తలు సంభోగం చేయించుకోవటం అనేది సృష్టి ధర్మం రా. అది మనిషి పుట్టుక కారణం, తప్పే ఉంటది అందులో.
అరే అయ్యా ఎవరు అజ్ఞాని చూడు, శూర్పణఖ రావణాసురుడి చెల్లి రాముడు భార్య భార్యనా?
ఇప్పుడు యెహోవాలా యెహోవా భార్యలాగా మనుషులతో సెక్స్ చేస్తే అది తప్పు.
రాముడు భార్యనా?
ఇప్పుడు అంత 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 ఆ సంభోగం చేయనప్పుడు యెహోవా అనేవాడు పెళ్లి చేసుకోకూడదు అసలు.
శూర్పణఖ రాముడు భార్య కాదు చెప్పేది.
రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు ఎందుకు?
మరి చెప్పేది నేను, అక్కడ రాముడు గారిని విశ్వామిత్రుడు పెళ్లి చేసుకుంటాడు, అదే అదే రాముడు గారు శూర్పణఖతో సెక్స్ చేస్తాడు.
చేతకనప్పుడు ఎందుకు పెళ్లిళ్ళు చేసుకోవాలి? వాళ్ళు ఇబ్బంది పడి మనుషులతో ఎందుకు వ్యభిచారం చేయాలి? ఈడు ఎందుకు మొత్తుకోవాలరా? ఇది ఎంతవరకు న్యాయం
హలో పాస్టర్ గారు,
అదే రాముడిని
కాదురా?
హలో ప్రైజ్ గారు,
ఇది ఎంతవరకు న్యాయం చెప్పు నువ్వు.
ఎవరు ముస్లింలు మోసించి గోపికలుగా మారి పెళ్లి చేసుకుంటారు.
పాస్టర్ గారు,
మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకునే ధర్మం ఏందిరా?
కాదురా. ఇప్పుడు అహోలా హోలీబా ఆ విధంగా వ్యభిచారం చేసుకోవడానికి గల కారణం ఏంటి?
లేదు మీకు. అవి పట్టణాల పేర్లు చెబుతున్నాడు అజ్ఞాని, పట్టణాల పేర్లు చెబుతున్నాడు.
యెహోవాకి మగతనం లేకపోవటం.
అయ్యి మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకున్న ఏ దేవుడు గుర్ర గుర్రాలతో శక్తి చేస్తాడా?
యెహోవాకి మగతనం ఉంటే వాళ్ళు బయటకు వెళ్ళి వ్యభిచారం చేయరు.
గుర్రాలతో శక్తి చేస్తాడా?
ఈ విధంగా చేయటం అనేది యెహోవా తప్పు, భార్యలు తప్పేం లేదు.
కోతితో శక్తి చేస్తాడు దేవుడు? చెప్పేది, కోతితో శక్తి చేస్తాడా? ఏనుగుల్లాగా మారి దేవుళ్ళు శక్తి చేసుకుంటారా?
ఒరే ఎర్రిపుక, ఎక్కడుందో చెప్పు నువ్వు ఊరక.
వాళ్ళని దేవుళ్ళు అంటారా? ఏనుగులుగా మారి అరే నాయన, ఎక్కడ ఉందో మీ మీ మొహాల గ్రంథాలు చదివితేనేరా తెలియటానికి, అవన్నీ గ్రంథాల్లో ఉన్నాయి రా నాయన, అర్థమైందా?
నేను నీకు ఒక ఎగ్జామ్ ఎగ్జాంపుల్ చెప్పా. మీ తాత మీ తాత మీ నాన్నమ్మ కడుపు చేయలేదు కాబట్టి ఆడో చేయించుకొని వచ్చింది ఆవిడ, అందుకే నీకు ఆ, మీ నాన్న అట్లా పుట్టలేదు అని నేనంటే దానికి ఏంటి పరమార్థం లేదు.
అదే ఇప్పుడు ఎక్కడో ఉన్నటువంటి ఏందో మీకు తెలియదు, ఎక్కడ ఏముందో.
దానికి డిఎన్ఏ టెస్ట్ ఉంటుంది.
అరే
అలాగే వచనాలు, అధ్యాయాలు, బుక్ ఏంటి ఇవన్నీ తెలుసుకొని మాట్లాడు అన్ని.
మీ మొహం ఉంటుందిలే కానీ మీ మొహం ఉంటుంది, మీ గ్రంథాలు ఏముందో తెలియదు.
లేదంటే ఆ- ఆ ఎర్రిపుకుని కలుపు సాంబశివరావు గారిని, ఆ సాంబశివరావు గారిని కలుపు నువ్వు.
మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం అట్ట కాదు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం ఏంది?
అరే సాంబశివరావు గారిని కలుపురా ఎర్రిపుక.
మగవాళ్ళతో సెక్స్ చేయటం ఏంది రా నాయన?
అరే సాంబశివరావు గారిని కలుపు ఒకసారి.
మగవాళ్ళతో సెక్స్ చేయటం ఏంది?
అరే కొజ్జా, నీ కొజ్జా మాటలు మాట్లాడకుండా అరగుండు స్వామి గారిని ఫోన్ కలుపు.
మగవాళ్ళతో సెక్స్ చేస్తారా దేవుళ్ళు? కోతితో నేను చెప్పేది అంటావా? కోతితో కూడా సెక్స్ చేస్తారు మీ దేవుళ్ళు.
ఎర్రిపుక నువ్వు సాంబి గారిని ఫోన్ కలుపు.
అరే అరే ఆగా
కోతితో
నీకు దమ్ము ధైర్యం ఉంటే వాడిని కలుపు ఒకసారి.
ఆగు ACTOR RAJU గారు ఆగు,
కోతితో కూడా కోతితో కూడా సెక్స్
ఒక్క ఒక్క నిమిషం
నీకేం తెలీదు, నువ్వు ఒక
చేసి పిల్లలు కంటారు.
ACTOR RAJU గారు ఒక్క నిమిషం.
ఎర్రిపుక్కువి. నీకు పువ్వు ఇస్తే మళ్ళీ పువ్వు వెళ్ళి పువ్వు తెలియదు
ఏంది అరే నాయన,
పాస్టర్ గారు
నీకు.
నాకు తెలీదా?
Super sir,
pastor పాస్టర్ గారు ఒక్క నిమిషం ఆగండి.
నాకు కోతితో కూడా కోతితో కూడా సెక్స్ చేస్తారు మీ దేవుళ్ళు, గుర్రంతో కూడా సెక్స్ చేస్తారు, ఏనుగుతో కూడా సెక్స్ చేస్తారు మీ దేవుళ్ళు.
అరే అరే కిషోర్ కిషోర్ కోతితో చర్చ చేసిండు కదరా. ఇప్పుడు సాంబశివరావుతో కళ్ళు మాట్లాడుదాం అంటుండు కదా యాక్టర్ రాజు గారు.
సాంబశివరావు ఎందుకు రా నాయన? అర్థమైందన్న? సాంబశివరావు గారితో ఎందుకు?
ఆ కొజ్జోడు చెప్పు, ACTOR RAJU పేరు చెప్తేనే పారిపోతాడు
వాడే కదా మీ గురువు.
మా గురువు కాదు, అర్థమైందా?
వాడి మీద నువ్వేం మొగోడివి. ACTOR RAJU అని పేరు చెప్తేనే ఆ కొజ్జోడు పారిపోతాడు సాంబిగాడు.
నేను చెబుతున్నా కదా ఇప్పుడు, నేను చెప్పేది వింటావా?
ఆ కొజ్జోడు వాడు వాడు ఆడ గుంటూరులో మూడొంతుల దగ్గర మొగోళ్ళతో సెక్స్ చేయించుకుంటున్నాడు.
విశ్వామిత్రుడిని రాముడు గారు పెళ్లి చేసుకొని పిల్లలు అన్నాడా లేదా? అరే నాయన, నేను చెప్పేది రా, మనుషుల గురించి చెబుతున్నావు, నేను మీరు రాముడి గురించి చెబుతున్నా.
ఒరేయ్ ఒరేయ్ వాడు ఒంగోలు ఒంగోలు మార్కెట్ లో వాడు డెడ్ డెడ్ ఏరియాలో నడుపుతున్నాడు.
రాముడు గారు ఏంటి? అరే వాళ్ళు మనుషుల గురించి ఎందుకు?
మొగోళ్ళతో సెక్స్ చేయించుకుంటున్నాడు సాంబిగాడు. వాడు గేయాడు.
రాముడు గారు విశ్వామిత్రుని విశ్వామిత్రుని పెళ్లి చేసుకొని విశ్వామిత్రుడితో పిల్లలు అంటాడు.
సాంబిగాడు ఏమో వాడు గేయాడు, వాడు కొజ్జోడాడు, ఒంగోలులో సెక్స్ చేయించుకుంటున్నాడు.
ఏంది విశ్వామిత్రుడితో పిల్లలు అంటారా? మీ గ్రంథాల్లో రాసుకున్నారా నాయన?
నువ్వు కూడా వెళ్ళి ఎక్కువ వాడిని సాంబిగాడిని
అవి మీ గ్రంథాల్లో రాసుకున్నారు అవి.
కాదురా,
అరే నువ్వు
విష్ణుమూర్తితోనే
నువ్వు కూడా ఎక్కువ
కిషోర్
శివుడు సంభోగం
సాంబిగాడిని.
సాంబశివరావు బుక్కులు దొరుకుతుంటే మాట్లాడుతున్నావా?
చేశాడు. విష్ణుమూర్తితో
అరే కిషోర్
రే నువ్వు సాంబిగాడిని ఎక్కువ
విష్ణుమూర్తితో
కిషోర్,
ఒకసారి.
శివుడు సంభోగం చేసి పిల్లలు అంటాడు.
అరే అరే నువ్వు అరే నువ్వు సాంబిగాడిని ఎక్కురా ఒకసారి, వాడి నోట్లో వచ్చిపోయి.
ఆహా, విష్ణుమూర్తితో శివుడు సంభోగం మగవాళ్ళు నువ్వు ఆనందించట్లేదు మీకు?
అరే అరే వాడి నోట్లో మడ్డ పెట్టి శుభ్రంగా వాడి నోట్లో గాడ్చు, శుభ్రంగా సాంబిగాడి నోట్లో గాడ్చు, వాడికి అప్పుడు జ్ఞానం వచ్చుద్ది.
మగవాళ్ళు మగవాళ్ళని పెళ్లి చేసుకోవట్లేదు నాయన, మగవాళ్ళని మగవాళ్ళని మోసించుకోవట్లేదు, సిగ్గుగా అనిపించట్లేదు.
అరే కిషోర్, అరే కిషోర్, అరే వీడు కిషోర్
నువ్వే మొగోడివి
గుర్రాలతో సెక్స్
కాపాడండి ACTOR
వాడికన్నా.
చేయటం దేవుళ్ళు, చేతులతో సెక్స్
రాజు గారు.
ఆ
చేయటం ఏంది? ఆ కోడలతో ఎవరైనా దేవుడు సెక్స్ చేస్తాడా?
వీడు
మనవరాలు ఒక మనవరాలు పది మంది తాతలు పెళ్లి చేసుకుంటారా?
అరే
అరే కొజ్జోడా, ఎక్కడుందో చెప్పరా నీ నోట్లో నా మొడ్డ
అరే నువ్వు ఏడదొచ్చినావు రా పుస్తకాలు
అదే నా
గుద్ద పగల కొడతా ఎగస్ట్రా లెంగితే
ఇక్కడ ఉంది.
నేను ఎక్కడుందో మీకు రిఫరెన్స్ రిఫరెన్స్ సహా చూపిస్తాను ఒకసారి.
సుల్లిగా. ఎక్కడుందో చెప్పు, నువ్వు ఊరకా సోది మాట్లాడతామే. నేను పద్యాలు వచనాలు
ఇప్పుడు ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తా.
అరే నాయన, సోదే
అరే అరే ఇప్పుడు
పేజీ నెంబర్తో సహా చెప్తా,
సోదో ఏదో మొత్తం
చెప్పురా, ఒక్క
ఎర్రిపుక
తెలుస్తుంది మీ
రిఫరెన్స్ చెప్పురా.
నోటికొచ్చిన మాట్లాడతామే.
మోసాలకి.
అరే ఒక్క రిఫరెన్స్ చెప్పురా. అరే కిషోర్ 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 ఒక్క రిఫరెన్స్ చెప్పురా. నువ్వు మొగను అయితే మీ నాయన దెంగితే ఉడితే, నువ్వు మీ నాయన దెంగితే ఉడితే ఒక్క రిఫరెన్స్ ఇరా ఇప్పుడు, ఒక్క రిఫరెన్స్ ఇరా ఇప్పుడు.
నేను నేను చెప్పిన వాటి అన్నిటికీ రిఫరెన్స్ ఇస్తా. నేను నేను చెప్పిన వాటి ప్రతిదానికి రిఫరెన్స్ ఇస్తా, ఓకేనా?
మీ నాయన దెంగితే, మీ నాయన దెంగితే నువ్వు ఉడితే, మీ నాయన దెంగితే ఉడితే, లేకపోతే నీ పరిశుద్ధాత్మ దెంగితే ఉట్టినట్టు మేరీకి పుట్టినట్టు పెడితే నువ్వు పారిపోతావు.
నేను చెప్పిన ప్రతిదానికి రిఫరెన్స్ ఇస్తాను మీ గ్రంథాల్లోంచి. మీ గ్రంథాల్లో నాయన నేను చెప్పేదండి, మీ గ్రంథాల్లో రాసి పెట్టుకున్నారు.
ఇప్పుడు ఒక రిఫరెన్స్ ఇది లైన్.
నేను నేను మీలాగా లేని రాసి
ఇప్పుడు
సార్ ఈ నాకు ఈ అదవ ముండా కొడుకులంతా వీళ్ళు బ్రిటిష్ ముండా కొడుకులు, బ్రిటిష్ లంజా కొడుకులు పుట్టిన నా కొడుకులు వీళ్ళంతా.
చెప్పట్లా. నేను ఏదైతే మీ గ్రంథాల్లో చదివానో అయ్యే చదివింది చెబుతుంది.
వీళ్ళు ఆ బ్రిటిష్ వాళ్ళు మడ్డ కొడితే పుట్టిన నా కొడుకులు వీళ్ళు.
ఎందుకంటే రిఫరెన్స్ ఇస్తలేడు
అదేరా నాయన, మీరు అదే
ఈ సాంబిగాడు కానీ,
రాజుగారు, రాజుగారు,
బ్రిటిష్ పుట్టింది, బ్రిటిష్ వాళ్ళు పుట్టింది మీరు రా నాయన.
ఆ అనిజాక్షన్ గాడు కానీ, వాడు వికేఆర్ గాడు కానీ,
రాజుగారు వీడు
అదేనా
విజయ్ ప్రసాద్ రెడ్డి
రోజు వేస్ట్
బ్రిటిష్ వాళ్ళు పుట్టింది.
గాడు కానీ,
మీ
చేస్తున్నాడు, రోజు వేస్ట్
ఆ
గ్రంథాల్లో ఆ వరకైనా
చేస్తున్నాడు.
ఈ ఈ ఎవరైతే విదేశీ వాళ్ళ మడ్డ కొడుతూ హిందువుల్ని నాశనం చేయాలని చూస్తున్నారో ఈ నా కొడుకులంతా కూడా బ్రిటిష్ వాడు మడ్డ కొడితే పుట్టిన నా కొడుకులు వీళ్ళు, దొంగ నా కొడుకులు వీళ్ళు.
రాముడు గారు సీతమ్మ గారు పంది మాంసం మీరు మద్యం తాగారని రాసుకుంటే ఆ మద్యం తాగలేదు, పంది మాంసం తాగుతున్నారని రాస్తారా మీరు? చెరుకు రసం తాగారని రాస్తారా? ఎంతమంది మాయం చేస్తారా మీరు? మోసం చేస్తారు. మీ మీ మోసాలు బయట పడుతుంది, ఇంకా
మడ్డ కూడా వచ్చి
కిషోర్ నీకు ఒక్కటి కూడా రిఫరెన్స్
ఇంకా బయట పడతా ఉంటాయి.
మడ్డగురలు లంచా కొడక నీ
ఇచ్చే చేత కాదు.
నేను మాట్లాడే ప్రతిదీ రిఫరెన్సే.
చేతకం కొత్త దెంగ.
మీరు రికార్డింగ్ చేసుకుని పెట్టుకోండి.
ఒక్కదానికి రెఫరెన్స్ చెప్పరా ఎర్రిపుక నా కొడక అంటే ఒకదానికి మాట్లాడు ఎర్రిపుక.
అరే ఒక్క రిఫరెన్స్ ఇచ్చినవరా మీ నాయన గురించి ఎవరన్నా అడిగినా?
అరే నాయన, నీకు చెబుతాను రా, నీకు చెప్తాను రా రా నాయన, నీకు చెబుతాను రా.
అరే కిషోర్ నీ తండ్రి చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు,
రిఫరెన్స్ నీకు చెప్తావా?
నీ
ఇప్పుడు చెప్పు,
నువ్వే తెచ్చిన తర్వాత చెబుతాను.
మంచి పుట్టిన చెప్తే
అరే నువ్వు నిజంగా మొగోడు అయితే
ఇప్పుడు శ్లోకం చెప్పు, శ్లోకం చెప్పు.
నీ నీకు చెప్తాను రా,
ఇప్పుడే బుక్ బుక్ తీస్తా, నా పక్కనే ఉంది.
మీరు ఎక్కడైతే డిబేట్ అంటున్నారో మాట్లాడితే ఆ డిబేట్ లో చూపి రిఫరెన్స్ చూపించి మీ గుడ్లో తిప్పిపోతే అప్పుడు అడగండి.
హలో హలో
ఎప్పుడు
అరే నువ్వు నువ్వు ఎప్పుడో
హలో
వస్తావు డిబేట్కి? ఎప్పుడు వస్తావు?
సార్ వీడి నెంబర్ ఉందా మీ దగ్గర?
మీరు చూపించలేకపోతే మా బొక్కలో తీసుకుంటా,
వీడికి సార్ వీడికి లింక్ పెట్టా నా కొడుక్కి.
ఉన్నది ఉన్నది ఉన్నది
అర్థమైందా?
అరే లంచోడక నీకు లింక్ ఇస్తాము,
ఉన్నది.
లింకులు కాదురా నాయన, నువ్వు మగోడువేనా గోపిగా?
యూట్యూబ్ లింక్ ఇస్తాము, రారా లంచోడక, నీకు గుద్ద దమ్ముంటే ఆ
అరే కిషోర్
అరే
సాంపిగాడిని కూడా పిలువు, నీ ఇష్టం వచ్చిన పాస్టర్ని పిలువు, లంచోడకలారా మీరు.
నువ్వు అరే అరే కిషోర్ నీ అరే కిషోర్ కిషోర్ నీకు
ఒక మాట మాట్లాడతారా మీకు?
కాదు కాదు సార్, మీరు ఎవరు సార్ అసలు?
నువ్వు లైవ్ వస్తుంది.
ఒక మంచి మాట మాట్లాడండి.
అరే అరే కిషోర్ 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 అరే ఫాస్టర్ కిషోర్, అరే ఫాస్టర్ కిషోర్, అరే
ఎప్పుడు నోరు తెరిస్తే అన్ని బూతులు, నోరు తెరిస్తే అన్ని బూతులు. ఎందుకు నీకెందుకు మాట్లాడటం?
అరే యెహోవా భాషరా ఇది, యెహోవా లంజ, యెహోవా అని ఎర్రిపుకు పారంపోకు సైకోగాడు మాట్లాడే మాటలు
ఫాస్టర్ కిషోర్,
అరే నాయన, ఇదిగో గర్భవతుల్ని, నిండు గర్భవతుల్ని, ముసలోళ్ళని దారుణంగా వెంటబడి నరికి నరికి చంపాడు మీ దేవుడు.
ఇవి. అరే లంచోడక, ఒరే గర్భవతులను చంపమంది యెహోవారా, ఆడపిల్లలు చర్చమంది యెహోవారా, చిన్నపిల్లలు రాళ్ళకేసి కొట్టి చంపమంది యెహోవారా.
అర్థమైందా? నరికి నరికి చంపాడు. వాడా
ఆ లక్షల మందిని కనాను దేశం తీసుకెళ్తానని ఐగుప్తు దేశం నుంచి కనీసం ఇరవై లక్షల మందిని దారిలో దారుణంగా చంపింది యెహోవారా ఎర్రిపుక.
అరే నాయన చదువు చదివితే నీకు అర్థమైద్ది, అర్థమైందా? మరే చూడండి, సొంత సొంత భార్యలు తీసుకెళ్ళి సొంత సొంత భార్యలు తీసుకెళ్ళి పరాయి వాళ్ళకి పక్కలో పడుకోబెడతాడు రా దేవుడు.
దారిలో దారుణంగా చంపింది యెహోవారా ఎర్రిపుక. ఆ మాత్రం తెలీదా నీకు?
సొంత కొడుకుతో కోరుకుంది రే చూడు, శ్రీకృష్ణుడు భార్యలు సొంత కొడుకుతో కోరుకుని తెచ్చుకుంటారా లేదా?
అవునరా, దారుణంగా ఎంత మందిని చంపాడరా. మీకు సిగ్గు లజ్జ మానవ అభిమానం రోషం పౌరుషం ఉంటే మీరు బైబిల్ ఇప్పుడే విడిచిపెట్టి ప్రశాంతంగా స్వధర్మంలోకి ప్రశాంతంగా బతుకుతారా.
అన్నా చెప్పేది ఎంతమంది ఎంతమందితో ఎంతమందితో సెక్స్ చేయించాడు తెలుసా?
అన్ని దారుణాలు మీరు సమర్థిస్తున్నారంటే మీది కూడా సైకో మైండ్ అని అర్థమైపోయింది.
ఎక్కడ ఎక్కడ ఎంతమందితో సెక్స్ చేయించాడు తెలుసా? గుర్రాలతో సెక్స్ చేయట్లేదు రా దేవుళ్ళు, నాయన కోతులతో సెక్స్ చేయట్లేదు మన దేవుళ్ళు.
మీరు సైకో నా కొడుకులు. మీరు ఈ రా ఈ దేశాన్ని, ఈ ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని లంజావడకలారా మీ ఇక్కడున్న ఈ దేశస్తుల్ని బ్రిటిష్ నా కొడుకులకి బానిసలుగా మళ్ళీ అప్పగించాలని మీ ప్రయత్నం రా.
గుర్రాలను వదిలిపెట్టలా, కోతులను వదిలిపెట్టలా, ఏనుగులు వదిలిపెట్టలా, జీపులు వదిలిపెట్టలా, ఆఖరి ముసలి కూడా వదిలిపెట్టలేదు కదా నాయన. ముసలోళ్ళని ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇది చెప్పేది నువ్వు,
మీ ప్రయత్నం ఎందుకు ఫలిస్తాం రా లంజావడకలారా.
వాళ్ళ నెంబర్ చెప్పండి.
ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి అంగాన్ని పెట్టుకొని అంగాన్ని అటు ఇటు కదిలిస్తా ఉంటే అటు ఇటు
మిమ్మల్ని ఎట్ట గుత్త పగల కొట్టాలో అట్లా కొట్టిస్తాం మేము.
ఒరేయ్,
మేము మేము మొదలు పెట్టిన
కదిలిస్తా ఉంటే
ఎరుపు ఎవరు
తర్వాత గుద్ద పగల
కూడా
ఎక్కడున్నారు మీరు?
కొడుతున్నారు పాస్టర్ అనేవాడిని.
ఎరుపు ఎక్కడున్నారు మీరు?
అంతమందిని చేశారంట.
పాస్టర్ అనేవాడు ఇళ్ళ మధ్యకి వస్తే
ఏంది
అరే కిషోర్, అరే
గుద్ద
అట్లా ముసలోళ్ళని కూడా
అరే కిషోర్, అరే కిషోర్, అరే కిషోర్,
పగల కొడుతున్నారు మేము మొదలు పెట్టినాక.
వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ముసలోళ్ళు
అరే
ఎక్కడ పోయినా గోపి గారి
కూడా
కిషోర్ ఆగరా,
పాంప్లెట్ ఉంటుంది చూడు, గోపి గారి పాంప్లెట్ చూపి గుద్ద
మరే చూడు
అరే కిషోర్ ఆగరా, అరే కిషోర్ ఆగరా,
పగల కొట్టడం, గోపి గారి పాంప్లెట్ చూపి
నీ మొహంలో
అరే కిషోర్,
గుద్ద పగల కొట్టడం, అట్ట కొడుతున్నారు నా కొడకలారా మిమ్మల్ని.
గోపిగాడు నేను రాష్ట్ర పుస్తకాలు చూడరా నువ్వు ఎంత గలీజ్గా గ్రంథంలో
అరే కిషోర్ నీ నీ ఇంట్లోకి వచ్చి నీ పెళ్ళాన్ని
ఎర్రిపుకు
ఒరేయ్, నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పరా,
దెంగుతా ఆగపోతే.
లంజవాడక, ఒక అధ్యాయం
ఎక్కడున్నావు చెప్పు.
అర్థమైందా?
తెలియదు, ఒక వచనం తెలియదు, ఒక బుక్ తెలియదు.
అరే కిషోర్, అరే కిషోర్ లంజా కొడుక నీ
నీ డబ్బులు
నా కొడక వచ్చి ఊరికేదో
పెళ్ళాన్ని దెంగుతా ఇప్పుడు.
నీ భక్తులు నీ బూతులు తప్ప ఏమవుతురా నాయన నీకు?
మాట్లాడుతావు ఎర్రిపుకులాగా, నా టైం వేస్ట్ చేస్తావు.
బూతులు తప్ప నీ
అరే కిషోర్ లంజా కొడుక నీ పెళ్ళాన్ని
ఫుల్ తాగినా అక్కట్లా
దేవుళ్ళు
దెంగుతా నువ్వు
ముండా నీ వల్ల.
దేవుళ్ళు నీ బ్రహ్మ
ఆగకపోతే. అరే
ఒరే జాగ్రత్త కుక్కల
కృష్ణుడు దేవుళ్ళు
కిషోర్ లంజా కొడుక,
మొడ్డ లంచ కొడకలారా, నీ అమ్మ పిల్లలు ఒకరి ఒకరి
సంస్కృతి దేవుళ్ళు నాయన.
అరే కిషోర్ లంజా కొడుక,
దింటే పుట్టారా మీరు లంచ కొడకలారా?
ఈడెవడ్రా ఈడు మధ్యలో వ్యాంపుగాడు ఒకడు వస్తాడు, ఎర్రిపుకాడు బూతులు మాట్లాడతాడు.
అరే కిషోర్ లంజా కొడుక, అరే కిషోర్ లంజా కొడుక, పాస్టర్ కిషోర్
బూతులు తప్ప నీ భక్తి ఏమి
అరే
లంజా కొడుక,
రావు కదా,
ఎవడ్రా నువ్వు వ్యాంపుగా
ఎవరు రాదు, మిమ్మల్ని
అరే
మధ్యలో వచ్చి బూతులు
కాదు.
పాస్టర్ కిషోర్ లంజా
మాట్లాడతావు?
నీ భక్తి ఏమి రావు,
కిషోర్
కొడుక, లంజా కొడుక కిషోర్.
ఆకుపూకు తెలియని
కిషోర్ కాదండి, ఒక్క నిమిషం. ఆ
నీ భక్తి
ముండా
కిషోర్ ఎవరు ఉన్నారు కదా, అతను తిడుతున్నాడండి, ఎవరో మనకి తెలియదండి, మనకు కాల్ చేశారు.
ఏమి రావు. అరే నాయన కరెక్ట్ ఒకటి మాట్లాడతాను వాళ్ళు నేను చెప్పేది
ఎవడో సార్ మధ్యలో వచ్చి వ్యాంపుగాడు
నేను చదవను అసలు
శ్రీకృష్ణుడు కృష్ణుడితో సెక్స్ చేశాడా లేదా?
బూతులు మాట్లాడతాడు, కిషోర్ గారిని తిడుతున్నాడా?
చెప్పేది నేను.
అరే లంచోడగా మా
కిషోర్
శ్రీకృష్ణుడు గారు
కిషోర్ గారిని తిడతావరా?
గారిని తిడుతున్నా, కిషోర్ గారిని తిడుతున్నా.
గుద్ద బాల కొడతాడు మా కిషోర్ వచ్చి.
ఒక సెక్స్ చేసి వీడియో చేస్తున్నాడు కదా.
ఒరే ఎందుకు మీరు ఎవరు అసలు?
కిషోర్ కిషోర్ అరే కిషోర్ లంజా కొడుక,
మొహం మీరు ఎవరు లంచ?
చెప్పేది ఏంది
అరే
అరే కిషోర్ లంజా
ఇప్పుడు
మీకు పని పాట లేదురా, మమ్మల్ని
కొడుక నీ అమ్మని దెంగుతా.
ఎంతమంది
అరే నీ కిషోర్ లంజా
కలుపుతారు.
ఎంతమంది చేస్తున్నారు చెప్పు కృష్ణుడు?
కొడుక,
మరే వేరే ఆడవాళ్ళతో వేరే ఆడవాళ్ళతో పడుకుంటే రాధాదేవి వచ్చి లాక్కొని వచ్చింది,
అరే కిషోర్ లంజా కొడుక,
ఆ
వేరే
అచ్చా నీ పెళ్ళాన్ని
మడ్డ కూడా
ఆమె పక్కలో
దెంగుతా,
పోయి వచ్చి,
పడుకుంటే.
ఇది లేకపోతే ఇది లేకపోతే నీ
రే మడ్డ కూడా వచ్చి నువ్వు
అర్థమైందా?
పెళ్ళాన్ని దెంగుతా.
కొజ్జా మడ్డ కూడా వచ్చి నీ సోది కొత్త దెంగ, నీకు తెలీదు సావదు, ఊరికేదో మాట్లాడతావు సొల్లు నా కొడక.
వేరే పక్కలో పడుకుంటాడు, వేరే గోపిక పక్కలో పడుకుంటే నాయన వాళ్ళతో వ్యభిచారం చేస్తావు నాతో వ్యభిచారం చేయకుండా లాక్కొని వచ్చింది.
కొత్త మూసుకోరా ఎర్రిపుక నీ. అరే ఒరే నేను చెప్పేది నువ్వు, నీకు నీకు మోక్షం కలగాలంటే సాంబిగాడి నోట్లో ఉచ్చబోయి, లేదంటే వాడి నోట్లో దొడ్డికేరుగు.
నీ మొహాన్ని గ్రంథాలు చదివితేనేగా నేను చెప్పేది అంటావా? నీ మొహాన్ని గ్రంథాలు చదివావా?
ఒరే సాంబిగాడి నోట్లో ఉచ్చబోయి, లేదంటే వాడి నోట్లో దొడ్డికేరుగు.
చెప్పేది నువ్వు నీ నీ మొహాన్ని గ్రంథాలు చదివావా?
ప్రశాంతంగా వాడికి అప్పుడు వచ్చింది వాడికి బుద్ధి, అప్పుడు దాకా బుద్ధి రాదు వాడికి, ఎర్రిపుకు నా కొడుక్కి.
దేవుడు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఉందిరా నాయన. ఆహా, దేవుడు అక్రమ సంబంధాలు అసలు మగవాడితో పిల్లలు కంటావన్నీ, మగవాడిని పెళ్లి చేసుకుంటావు ఎవరన్నా?
రే నువ్వు మొ- నువ్వు గనక నేను చెప్పేది నువ్వు సాంబిగాడి నోట్లో ఉచ్చబోయి వాడి నోట్లో దొడ్డికేరుగు, అప్పుడు వాడికి జ్ఞానం వచ్చింది.
ఎవరు నాయన అయ్యగా మీ గ్రంథాలు మరి గ్రంథాలు రాసుకున్న వాళ్ళ ఏం పోతావు?
సాంబిగాడి నోట్లో నువ్వు దొడ్డికేరుగురా, లేకపోతే నేను నేను ఎరగమంటే నేను ఎరుగుతా వాడి నోట్లో, నీ నోట్లో ఉచ్చబోత్తా,
అమ్మా గ్రంథాలు రాసిన వాళ్ళు ఏం పోతావు అంటున్నాను. రాసిన వాళ్ళు ఏం పోతావు?
నీ నోట్లో ఉచ్చబోత్తా, సాంబిగాడి నోట్లో దొడ్డికెరుగుతా.
వాళ్ళకేం పోతావు?
ఓకేనా?
అదే రాసిన దాంట్లో వాల్మీకి వాల్మీకి రాశాడు, వాల్మీకి దాంట్లో ఏం పోతావు?
నీ బతుకుల మొడ్డ, నీకు తెలీదు సావదు వరకు మాట్లాడతావు ఎర్రిపుక.
వ్యాసుడు రాశాడు, వ్యాసుడు
అరే నీ జ్ఞానం
అరే కిషోర్ లంజా కొడుక,
ఏం పోతావు మరి?
ఉంటే నేను వచనాలు అధ్యాయాలు అడుగుతా చెప్పు, లేకపోతే కొత్త నోరు మూసుకొని పడుకో.
అరే కిషోర్ లంజా కొడుక, పాస్టర్ కిషోర్ లంజా కొడుక, ఆగురా లంజా కొడుక ఆగురా. ఆయన మాట్లాడినప్పుడు